కామారెడ్డిలో దురదృష్టవశాత్తు ఓటమి పాలయ్యారు. సరే, రేవంత్ రెడ్డి గారు అక్కడ థర్డ్ వచ్చారు, అది వేరే విషయం అనుకో. కానీ పాయింట్ ఏంటంటే ఈ దేశంలో అట్లా రేవంత్ రెడ్డి లాగా విర్రవీగిన వాళ్ళు, నేనే రాజు నేనే మంత్రి అన్న వాళ్ళు చాలామంది వచ్చారు, చాలామంది పోయారు. కానీ దేశం అట్లే ఉంది, ప్రజల చైతన్యం అట్లే ఉంది. చైతన్యాన్ని తక్కువ అంచనా వేసిన వాళ్ళు ఎవరైనా కూడా గాలికి పోతారు భవిష్యత్తులో.
పార్టీ మారిన పార్టీ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు విప్ జారీ చేస్తున్నారు.
మొన్న పంచాయతీ ఎన్నికల్లో కానీ మొన్న
సి పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో మేము మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ నాకు తెలిసి ఇవాళ వచ్చి మేము గెలిచినాము, మాకు తిరుగులేదు వెరుగులేదు, నేనే రాజు నేనే మంత్రి అని మళ్ళీ పోజులు కొడతాడు. నేను రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, మీరు కూడా అడగండి, ఇలా ప్రెస్ మీట్ పెడతారు కదా, అడగండి. నిజంగా నీ గవర్నమెంట్ మీద నీకు అంత అంత నమ్మకం ఉంటే ఆ పది మందితో రాజీనామా చేపించి ఎలక్షన్ క్వా చూద్దాంపా. ఎందుకంటే ఇవి స్థానిక ఎన్నికలు. ఆ స్థానికంగా మోరి బాగుందా, ఆడ నీళ్ళు వస్తున్నాయా లేవా, ఆడ అభ్యర్థి ఓడిపోయిండా గెలిచిండా, వీటన్నిటి మీకెళ్ళి నడుస్తుంది. ప్లస్ ప్రభుత్వం ఎన్నిటి మీకెళ్ళి నడుస్తుంది, నీకు తెలుసు నాకు తెలుసు. ఇప్పుడు బాన్సువాడ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను పోయి మొన్న ఆడ సవాల్ చేసిన పోచారం గారిని, రండి రాజీనామా చేసి రండి, భయం ఎందుకు? నిజంగానే బాన్సువాడ మున్సిపాలిటీ గెలిచిన అంటది కదా కాంగ్రెస్, రా మరి గోదాలోకి రా, బాన్సువాడలో రాజీనామా చేయి. ఒక పోచారం గారే కాదు, పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారో, సరే స్పీకర్ గారు చేర్చుకోలేదని చెప్పి ఏదో సాంకేతికంగా చెప్తుండు, కానీ మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. అక్కడ ఎన్నికలకు రండి, రాజీనామా చేయండి, ఎన్నికలకు రండి, ప్రజలు చెప్తారు. పది చోట్ల ఉప ఎన్నికలు వస్తే డెఫినెట్గా అదొక ఇండికేటర్ అవుతుంది.
మొన్న పంచాయతీ
కేటీఆర్ తీసుకున్నారా?
ఇక అక్కడక్కడ జరిగిండొచ్చు, అక్కడ లోకల్ కండిషన్స్ ఏందో నాకు తెలియదు, బట్ అక్కడక్కడ జరిగిండొచ్చు. ఎస్,
మొన్న పంచాయతీ ఎన్నికల్లో కానీ మొన్న పంచాయతీ ఎన్నికల్లో కానీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కానీ మీ బలం పెరగటానికి కారణాలు ఏంటి?
కేటీఆర్ విప్ జారీ చేసుకున్నారా?
ఒకటి ప్రధాన ప్రతిపక్షంగా మేము సఫలమయ్యామని భావిస్తా ఉన్నాం. ప్రజల ఇష్యూస్ మేము ఎత్తుకున్నాం. ఆరు గ్యారంటీల అమలు వైఫల్యం, నాలుగు వందల ఇరవై హామీల అమలు వైఫల్యం, బలహీన వర్గాలకు ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగట్టడంలో, మైనారిటీలకు ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని ఎండగట్టడంలో, దళిత గిరిజనులకు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎగ్గొట్టిన విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, యువకుల విషయంలో కానీ, ప్రతి విషయంలో అందరికంటే యాక్టివ్గా అగ్రెసివ్గా ముంగటున్నది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం. కాబట్టి సహజంగానే మా కోసం కొట్లాడుతున్న వాళ్ళు అనే భావన ఉన్నప్పుడు ప్రజలు కూడా మాకే మద్దతు ఇస్తున్నారు, ఇస్తారు. ఇంకోటి, ఇప్పుడు రెండేళ్ళకే ఇట్లుందంటే, ఇప్పుడే నేను మీకు చెప్పిన బ్రదర్ మళ్ళొకసారి చెప్తా ఉన్నా, రెండు వేల ఇరవైలో అంటే సరిగ్గా అప్పుడు మాకు కూడా ఎలక్షన్కి ఇంకా మూడేళ్ళు దూరం ఉండే. ఆ రోజు నూట ముప్పై మున్సిపాలిటీలో ఎలక్షన్ అయితే మేము నూట ఇరవై రెండు గెలిచినాం. కాంగ్రెస్ కేవలం నాలుగు, సింగిల్ డిజిట్ దాటలే. ఇక బీజేపీ రెండు, ఎంఐఎం రెండు. ఈరోజు మేము యాజ్ it is నూట పదిహేడులో ఎన్నిక జరిగితే మేము నూట పదహారు సారీ మన్నించాలి, నూట పదిహే పదహారులో ఎన్నిక జరిగితే మేము డైరెక్ట్గా గెలిచింది పదిహేను, ముప్పై హంగున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు ప్రజల ఆగ్రహం కానీ ప్రజల అభిప్రాయం కానీ. జనరల్గా సర్వసాధారణంగా ఇప్పుడు మేము ముప్పై రెండు జిల్లా పరిషత్లు ముప్పై రెండుకి ముప్పై రెండు గెలిచామా?
ఆ రోజు కార్పొరేషన్లు అన్నీ గెలిచినాం, పదిటికి పది. మున్సిపాలిటీలో నూట ముప్పై అంటే నూట ఇరవై రెండు గెలిచినాం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు ఆ రోజు ఉండే, కానీ ఈరోజు ప్రజల్లో మార్పు, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది ఈ ప్రభుత్వం మీద అన్నది ఆల్రెడీ బయటపడుతుంది. అందులో మళ్ళీ ఇన్ని అక్రమాలు, ఎత్తుకపోవుడు, గుంజుకపోవుడు, మళ్ళీ చేసిందే చేసి మళ్ళీ కాంగ్రెస్ గెలిచేదాకా కౌంటింగ్ చేయించుడు. మా వాళ్ళని ఇప్పుడు ఇగో ఇప్పుడు ఈ నిమిషానికి మా ఆరూరి రమేష్ ధర్నా చేస్తున్నారు అక్కడ పోలీస్ స్టేషన్ ముంగట. ఇట్లా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. గద్వాల్లో మా వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇన్ని జరిగినా కూడా ఇట్లా ఉంది పర్ఫార్మెన్స్ అంటే దీన్ని బట్టి మనం మా శ్రీనివాస్ యాదవ్ గారు నిర్ణయం చెప్పిండు. అందుకే అధికార పార్టీ ఎనభై తొంభై పర్సెంట్ గెలిస్తేనే గెలిచినట్టు, లేకపోతే అదేం గెలిపాయని నిర్ణయం చెప్పిండు. నేను కూడా మళ్ళీ అదే ఉటంకిస్తున్నా.
మీరు ప్రచారానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి వెళ్ళుంటే ఇంకా రిజల్ట్ వచ్చేది. కేసీఆర్ గారు కూడా ఓట్లు వేయమని చెప్పి కనీసం
మేము మీకు ముందే చెప్పాను బ్రదర్, మీరు నాతో చిట్చాట్లో మీరు నాకు ఒక మూడు నాలుగు రోజులు ముందు కలిసిండ్రు, అప్పుడే చెప్పిన నేను స్థానిక ఎన్నికలు స్థానికంగానే కొట్లాడతామన్నారు. నేను ఒక ఒక ఒకటి జిల్లాకు రెండు జిల్లాలకు పోయినా, వరంగల్ పోయినా, నిజామాబాద్ పోయినా తప్ప ఎక్కడ పోలేదు. మిగతా నాయకులు కూడా ఎవరి జిల్లాలో వాళ్ళు ప్రచారం చేసినారు, ఎవరి క్షేత్రంలో వాళ్ళు. స్థానిక నాయకులు స్థానికంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కొట్లాడతారు, అట్లే ఉంటాయి. కాబట్టి ఇందులో రాష్ట్ర వ్యాప్త ప్రచారాలు, విశ్వవ్యాప్త ప్రచారాలు ఏమి ఉండవు బ్రదర్.